తరగతి పాఠాలతో పాటు క్షేత్రస్థాయి పరిశీలనతో విద్యార్థుల నైపుణ్యాలు మెరుగవుతాయి. సంబంధిత అంశాలపై సంపూర్ణ అవగాహన ఏర్పడి ఆయా విభాగాల్లో ఉత్తమంగా రాణిస్తారు. ఈ క్రమంలో వ్యవసాయ అనుబంధ రంగాల విద్యార్థుల ఫీల్డ్ విజిట్లను రైతునేస్తం ఫౌండేషన్ ప్రోత్సహిస్తోంది. ఇందులో భాగంగా గుంటూరులోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని కాలేజ్ ఆఫ్ కమ్యూనిటీ సైన్స్కి చెందిన అరవై మంది Bsc Community Science మూడో సంవత్సరం విద్యార్థులు రైతునేస్తం ఫౌండేషన్ని సందర్శించారు. గోశాల, వర్మీ కంపోస్ట్, కట్టెగానుగ నూనె తయారీ, పంచగవ్య ఉత్పత్తులు, మల్టీలేయర్ వ్యవసాయ యూనిట్లను పరిశీలించారు. ఆయా యూనిట్ల నిర్వహణ తీరును అడిగి తెలుసుకున్నారు. వివిధ ఆహార పదార్థాల ప్రాసెసింగ్ యూనిట్లను సందర్శించి ఉత్పత్తుల తయారీని గమనించారు. రైతునేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో సాగవుతోన్న వివిధ రకాల పంటలను పరిశీలించి సాగు విధానాలు తెలుసుకున్నారు. సహజ వ్యవసాయంపై అవగాహన కల్పించిన రైతునేస్తం ఫౌండేషన్ విద్యార్థులకు చిరుధాన్యాలతో మధ్యాహ్న భోజనం అందించింది. కార్యక్రమంలో కళాశాల professor doctor K Dhanashree, technical associate Mamata, పశు వైద్య నిపుణులు డాక్టర్ రాంబాబు, వ్యవసాయ శాఖ విశ్రాంత అదనపు సంచాలకులు K Ramachandram, Raitunestham foundation chairman doctor Yadlapalli Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు డాక్టర్ కె ధనశ్రీ అండి. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్, ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం సామాజిక విజ్ఞాన కళాశాల నుంచి వచ్చాము. మా కాలేజ్ స్టూడెంట్స్ని సిక్స్టీ మెంబర్స్ని ఎడ్యుకేషనల్ టూర్కి తీసుకురావడం జరిగింది. పిల్లలకు వ్యవసాయ మరియు అనుబంధ రంగాలలో అవగాహన కొరకు రై క్షేత్రస్థాయిలో ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, రైతులకు మనం ఎటువంటి కార్యక్రమాలు ఉన్నాయి అనేది మనం అవేర్నెస్ రూపంలో కానీ ట్రైనింగ్ రూపంలో కానీ ఏమేమి ఇవ్వచ్చు అనే వాటిపై అవగాహన కొరకు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ జరుగుతున్న క్షేత్రస్థాయిలో జరుగుతున్న యాక్టివిటీస్ అన్నిటిపైన మనకి ఈరోజు అవగాహన కల్పించడం జరిగినది. అంటే వర్మీ కంపోస్ట్ యూనిట్ కావచ్చు, వ్యవసాయమే కాకుండా అనుబంధ రంగాల్లో విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేయటం, ప్రకృతి వ్యవసాయంతో ఎటువంటి యాక్టివిటీస్ మనం చేయొచ్చు అనే వాటిపైన అవగాహన ఇవ్వడం జరిగినది. వాళ్ళ క్షేత్రస్థాయిలో ఇక్కడ నేర్చుకున్నది వాళ్ళ వాళ్ళ గ్రామాలలో వాళ్ళకి చెప్పుకోవడానికి ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది. తర్వాత మనకి ఎటువంటి ఇన్స్టిట్యూట్స్లో ఇంటర్న్షిప్ చేయటం, పీజీ చేయటం, లేకపోతే తర్వాత వీళ్ళకై ఎంటర్ప్రినర్షిప్ యాక్టివిటీ, సెల్ఫ్ హెల్ప్గా ఒక్కొక్క యాక్టివిటీ చేయడానికి వాళ్ళకి ఒక అవగాహన కొరకు ఇప్పుడంతా మనకి అగ్రికల్చర్ ఫీల్డ్లో అనుబంధ రంగాలలో అగ్రిప్రెన్యూర్షిప్ యాక్టివిటీస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. పిల్లలకి ఇప్పటి నుంచి ఈ యంగ్ జనరేషన్కి ఒక స్టార్టప్ ఐడియా లాగా ఒకటి ఇవ్వటం కోసం కూడా ఈ కార్యక్రమం ఈరోజు విజిట్ ఎంతగానో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ ఇంటర్న్షిప్ కూడా పిల్లలు వస్తున్నారు. మనకి ఎక్స్టెన్షన్ ఎలెక్టివ్ అనేది ఒకటి ఉంటుంది యూజీ సామాజిక విజ్ఞాన కళాశాలలో. ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంటుంది. న్యూట్రిషన్ ఉంటుంది, టెక్స్టైల్స్ ఉంటుంది, అపారెల్ ఉంటుంది, అలాగే కమ్యూనికేషన్ డివిజన్ కూడా ఉంటుంది. అందులో వచ్చేసే పిల్లలు ఇట్లా ఎన్జిఓస్ కానీ ఫౌండేషన్స్ కానీ ఇంటర్న్షిప్ రావటం జరుగుతుంది. తద్వారా వాళ్ళు తర్వాత పీజీ రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు చేయొచ్చు, natural farming వైపు కూడా రావచ్చు. తర్వాత ఇప్పుడు natural farming అసోసియేట్స్గా మనకి హెల్త్ అండ్ న్యూట్రిషన్ స్పెషలిస్ట్ వస్తున్నారు. దానికి కూడా ఒక అవగాహన కొరకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
నా పేరు మంజుప్రియ. నేను కాలేజ్ ఆఫ్ కమ్యూనిటీ సైన్స్లో థర్డ్ ఇయర్ చదువుతున్నాను. అండ్ ఇప్పుడు మాకు ఎడ్యుకేషనల్ టూర్ భాగంగా ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ టూర్కి వచ్చాము రైతునేస్తం ఫౌండేషన్కి. First of all I have to thank Sambasivarao గారు. మాకు చాలా వరకు తెలుసు ఎలా ఉంటుంది ఫార్మింగ్ అనేది, కానీ ఇంత ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే అంత నాలెడ్జ్ని మేము గెయిన్ చేసుకోగలిగాము. దాంట్లో నాకు ముఖ్యంగా నచ్చింది మల్టిపుల్ లేయర్ ఫార్మింగ్ వచ్చేసి సార్ అని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎందుకంటే కొంచెం ఉన్న ల్యాండ్లో మనం ఫార్మింగ్ అనేది ఎలా చేయాలి, ఎక్కువ ఈల్డ్ అనేది ఎలా రావాలి అనేది చెప్పారు. అలాగే డిఫరెంట్ ఒకటే ఏమంటారంటే ఓన్లీ గ్రీన్ లీఫీ వెజిటేబుల్సే కాకుండా రూట్స్ అండ్ ట్యూబర్స్ కానీ, లేకుంటే ఫ్రూట్స్ కానీ, మామూలు డైలీ యూస్ చేసే వెజిటేబుల్స్ కానీ అన్నీ ఒకే సాయిల్లో ఒకే ఈల్డ్లోగా ఎలా పండించాలి. అండ్ ఇప్పుడు ఒకవేళ మల్టిపుల్ ఫార్మింగ్ వల్ల మనకి ఉపయోగం ఏంటంటే మనం వేరే క్రాప్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఎందుకంటే ప్రతి టర్మ్కి వచ్చేసి ఏదో ఒక క్రాప్ వస్తూనే ఉంటుంది. సో ఫార్మర్స్కి అది చాలా బెనిఫిట్ అవుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే ఫైనాన్షియల్గా ప్రతి ఇయర్ స్టేబుల్గానే ఉంటుంది. అలాగే ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడు సార్ ఏం చెప్పారంటే నలభై ఐదు వేలతో స్టార్ట్ చేశాము ఈ ఫార్మింగ్ అన్నారు. అది ఆదాయం వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేల వరకు వస్తుందన్నారు. మొత్తం ఖర్చు పోగా లక్ష ఇరవై ఐదు వేల వరకు వాళ్ళకి ఆదాయం వస్తుందన్నారు. ఎక్కువగా వేసే పంటలు కాకుండా ఓన్లీ రూ రూట్స్లో కూడా జింజర్, టర్మరిక్ వేయడం వల్ల ఏంటంటే సాయిల్కి ఫర్టిలిటీ కానీ అన్నిటి ఈక్వల్గా అందుతుందని మాత్రం చెప్పారు. ఎందుకంటే సార్ ఇదంతా చెప్ మాకు తెలుసు, కానీ సార్ చెప్పడం వల్ల ఇంకా ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాము. మాకు ఈ అవకాశం కల్పించిన రైతునేస్తం ఫౌండేషన్ చైర్మన్ గారు ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారికి ధన్యవాదాలు.
నా పేరు విజయ్. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం సామాజిక విజ్ఞాన కళాశాలలో మూడో సంవత్సరం చదువుతున్నాము. విస్తరణ విభాగంలో భాగంగా ఎడ్యుకేషనల్ టూర్లో మేము ఈరోజు పులుడిగుంటలోని రైతు నేస్తాన్ని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా మేము అరవై మంది విద్యార్థులం ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ మేము గోశాలను విజిట్ చేసాము. దాంట్లో ఎక్కువగా దేశవాళీ రకాలు ఉన్నాయి. పుంగనూరు, గిర్, ఒంగోలు జాతి ఆవులను చూసాము. గోమూత్రం నుంచి లేదా ఆవు పేడ నుంచి తయారయ్యే సేంద్రియ ఎరువుల్ని ఎలా తయారు చేయాలో మేము అక్కడ చూసాము. తర్వాత చెక్క గానుగ నుంచి తీసిన ప్యూరిఫై చేసినటువంటి నూనె, ఆ శనగ చెక్క నుంచి వచ్చేది, అది పశువులకి దానాగా ఎలా వినియోగిస్తారు అనేది మాకు అక్కడ చూపించారు. మాకు ఈ అవకాశం ఇచ్చిన కాలేజీ యాజమాన్యానికి, రైతునేస్తం ఫౌండేషన్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మోనిషా. నేను ఆచార్య NG Ranga agriculture university college of community science third year చదువుతున్నాను. ఎడ్యుకేషనల్ టూర్ భాగంగా మేము ఇక్కడ రైతు నేస్తంకి వచ్చాము. ఇందులో చాలా రకమైన యాక్టివిటీస్ జరుగుతున్నాయన్నమాట. అందులో బాగా ఆసక్తికరంగా అనిపించింది ప్రాసెసింగ్ యూనిట్. ఇప్పుడు మనం పండించే పంట అలానే అమ్మితే అంత ఎక్కువ ప్రాఫిట్ రాదనమాట. దానికి సంథింగ్ వాల్యూ యాడెడ్ చేస్తే మనకి ఏదైనా ప్రాఫిట్ రావచ్చు. సో దానికి సంబంధించి ఇక్కడ చాలా మెషినరీస్ ఉన్నాయి. Like groundnut decorticator, powder making and వేరే రకమైన ఇప్పుడు చెక్కలు, ఫుడ్ ప్రోడక్ట్స్ చేయడానికి చాలా రకమైనవి ఉన్నాయన్నమాట. ఇవి రైతులకి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు పండించింది డైరెక్ట్గా అలానే అమ్మేయకుండా ఇలా సంథింగ్ ఏదైనా వాల్యూ యాడెడ్ చేస్తే వాళ్ళకి కొంచెం ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. ఇంకా ఇలాంటివి చాలా చూసాము. లైక్ చెక్కలు, హనీ హనీ మేకింగ్ అవన్నీ చాలా చూసాము. టొమాటో సాస్ చేయడము, ఇంకా చాలా రకమైన పొడులు, కారపొడి చేయడము, దానివల్ల అగర్బత్తీస్ ప్రిపేరింగ్, మిల్లెట్ మిల్లెట్వి మెయిన్గా ఎక్కువ చూసామన్నమాట ఇక్కడ. అంటే లైక్ మిల్లెట్లో ఎక్కువ స్టోన్స్ అలాంటివి ఉంటాయి కదా, అవి తీయడం, లైక్ డీస్టోనర్ అలాంటివి చాలా ఉన్నాయి. ఇలాంటివి రైతులకి చాలా ఉపయోగపడుతుంది. మాకు ఇవన్నీ బాగా చెప్పినందుకు సాంబశివరావు గారికి, అలానే మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రైతునేస్తం ఫౌండేషన్ చైర్మన్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.